నమస్తే, welcome to six J V R. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా రత్నశాస్త్రం అలాగే జ్యోతిష శాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష నిలయాన్ని స్థాపించి కాలక్రమేణా దాన్ని సిక్స్ జేవిఆర్ గా మార్చి ఎంతో మంది ప్రజానికానికి అవగాహన కల్పిస్తూ వస్తున్నారు మన జమలాపురం శ్రీ లక్ష్మీ గణపతి రావు గారు. సార్ వచ్చేసి జమాలజిస్ట్, న్యూమరాలజిస్ట్, ఆస్ట్రాలజిస్ట్. ఈరోజు సార్ మనతో పాటు ఉన్నారు. మరిన్ని విషయాలు సార్ అడిగి తెలుసుకుందాం. హలో సార్, నమస్తే.
నమస్కారం అమ్మా.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా సిక్స్ జేవిఆర్ భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి సిక్స్ జేవిఆర్లో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సిక్స్ జేవిఆర్కి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ సిక్స్ జేవిఆర్ jamalapuramvarirathnanajali, Kakatiya colony, road number seven B, L B Nagar, Hyderabad. Phone number nine seven zero five two five seven one eight zero.
Sir, last time మనం సింహరాశి చేసాం. ఎప్పటిలానే దానికి కూడా మంచి రెస్పాన్స్, కాల్స్, మెసేజెస్ అన్నీ వస్తున్నాయి ఇంకా ఇప్పటికీ. సో నెక్స్ట్ కన్యరాశి గురించి చేద్దాం సార్. అయితే వీళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి, జాతకం ప్రకారం ఎలాంటి జాతి రత్నాలు ధరిస్తే వీళ్ళ లైఫ్ స్టైల్ బాగుంటుంది తెలియజేయండి సార్.
సో కన్యారాశిలో మనం చెప్పుకుందాం. రాశి చార్ట్ ఇది. రాశి చార్ట్లో మొత్తం అంటే రాసులు మొత్తం ఉండేవి పన్నెండు అమ్మా. పన్నెండు రాసులు ఉంటాయి. పన్నెండు రాసులు. ఈ పన్నెండు రాసుల్లో మనకి ఒకటవ రాశి మేషరాశి, దాని గురించి అయిపోయింది.
అయిపోయింది.
రెండు వృషభ రాశి, మూడు మిథున రాశి, నాలుగు కర్కాటక రాశి, ఐదు సింహరాశి. ఇప్పుడు ఆరో రాశిలోకి వచ్చాము మనం, కన్యారాశి.
కన్యరాశి.
కన్యారాశి అంటే ఇప్పుడు ప్రతి ఎపిసోడ్కి మనం ఫ్రెష్గా మళ్ళీ చెప్తూనే ఉన్నాం. రాశి అంటే ఏంటి అంటే, రాశి అనేది ఒక హౌస్ ఎలా ఫిలప్ అవుతుందంటే తొమ్మిది నక్షత్ర తొమ్మిది నక్షత్ర పాదాల పాదాల కలయిక. సో తొమ్మిది నక్షత్ర పాదాల కలయిక ఏంటి అంటే ఉత్తరా నక్షత్రము ఒకటవ పాదం వచ్చి సింహరాశిలోకి వెళ్ళిపోయింది.
అవును.
ఇక మనం ఉత్తరా దగ్గర ఆగిపోయాం. అశ్విని, భరణి, కృతిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మక, పుబ్బ, ఉత్తర. ఉత్తరా నక్షత్రం ఒకటో పాదం అయిపోయింది సింహరాశితో. ఇప్పుడు ఉత్తరం మిగిలిన మూడు పాదములు, హస్తా నక్షత్రం నాలుగు పాదములు, చిత్తా నక్షత్రం రెండు పాదములు కలిపితే తొమ్మిది నక్షత్ర పాదములు అవుతున్నాయి.
చిత్త రెండు, తొమ్మిది,
ఈ మూడు కలిపితే కన్యారాశి.
కన్యరాశి.
సో సార్, కన్యారాశి వాళ్ళు ఏ రత్నము ధరించాలి అంటే మనం డీప్గా వెళ్ళి ఒకవేళ కన్యారాశిలో ఉత్తరా నక్షత్రం వాళ్ళైతే రవి అధిపతి కాబట్టి కెంపు ధరించాలి.
కెంపు.
ఎస్. ఒకవేళ అదే కనుక కన్యారాశిలో హస్తా నక్షత్రంలో పుట్టిన వాళ్ళైతే చంద్రుడు అధిపతి కాబట్టి ముత్యం ధరించాలి.
ముత్యం,
ఎస్. ఒకవేళ అదే కన్యారాశిలో చిత్తా నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఉన్నట్లయితే కుజుడు అధిపతి కాబట్టి పగడం పెట్టాలి.
పగడం.
సో కన్యారాశి వాళ్ళు ఏ రత్నం పెట్టుకోవాలండి అంటే అసలు ముందు ఆ రాశిలో ఏ నక్షత్రంలో పుట్టారో తెలుసుకోవాలి. ఉత్తరా నక్షత్రం వాళ్ళైతే రవి కెంపు పెట్టుకోవాలి, హస్తా నక్షత్రం వాళ్ళైతే చంద్రుడు ముత్యం పెట్టుకోవాలి, ఒకవేళ చిత్తా నక్షత్రం వాళ్ళైతే కుజుడు పగడం పెట్టుకోవాలి. ఒకవేళ సార్ మాకు ఈ నక్షత్రాలు డీప్గా తెలియదు, మా వాళ్ళు ఏదో రాయలేదు, చిన్నప్పుడు మా పంతులు గారు గుడి పక్కన వెళ్తే వాళ్ళు జస్ట్ ఏదో చెప్పారట కన్యారాశిలో పుట్టాడమ్మా మీ అబ్బాయి అని, ఆ నక్షత్రం చెప్పుంటారేమో మా వాళ్ళకి గుర్తులేదు, సో మరి నాకు ఏ నక్షత్రమో తెలియదు సార్, నా రాశి కన్యా అని మాత్రం చెప్పారు అనుకున్నప్పుడు మనం అప్పుడు ఏం చేయాలంటే మరి వాళ్ళు ఏం పెట్టుకోవాలంటే రాశి టోటల్గా అధిపతి అంటే ఇప్పుడు మన నక్షత్రాలకు అధిపతుల గురించి చెప్తున్నాం, టోటల్గా కన్యారాశికి అధిపతి ఎవరు అంటే రాశి అధిపతి వచ్చి రాశి అధిపతి
రాశి అధిపతి
రాశి అధిపతి ఎవరంటే బుధుడు.
బుధుడు.
బుధుడు కాబట్టి వీళ్ళు ఏం పెట్టుకోవాలి అంటే పచ్చ, పచ్చలో గరుడ పచ్చ, తర్వాత గరిక పచ్చ అని ఉంటాయి, ఏది పెట్టినా పర్లేదు. పెరిడాట్ అని ఉంటుంది, పచ్చ తర్వాత పెరిడాట్, పెరిడాట్ కూడా వాళ్ళు చక్కగా ధరించుకోవచ్చు. కాకపోతే నక్షత్రాల్ని బట్టి వాళ్ళు చూసి పెట్టుకునేటప్పుడు వేళ్లకి పెట్టుకోవాలి. ఒకవేళ నక్షత్రాన్ని బట్టి కాదు రాశిని బట్టి పెట్టుకోవాల్సి వచ్చినప్పుడు కామన్గా అన్నిటికీ కలిపింది కాబట్టి వేలికి బదులు వీళ్ళు ఏం చేయాలంటే ఒక లాకెట్ లాగా చేయించుకుని దాన్ని బుధవారం రోజు మెడలో వేసుకోవాలి.
ఎలా సార్, దేంతో అటాచ్ చేయాలి అంటారు?
సో ఈ చైన్ ఉంటే గోల్డ్ చైను, లేకపోతే సిల్వర్ చైను, లేకపోతే దారం, ఏ దారంతో చైన్, ఎర్ర దారం, దాంతో వేసుకుంటే వాళ్ళకి అన్ని పర్ఫెక్ట్గా జరిగిపోతూ ఉంటాయి.
ఎర్రదారం.
అంటే కన్యా రాశులకి ఈ నక్షత్రం పాదుకలు ఈ రాళ్ళు పెట్టుకోవాలి, అది తెలిస్తే. ఒకరు తెలియకపోతే గనక రాశిని బట్టి పెట్టేసుకోవాలి కామన్గా అనుకున్నప్పుడు రాశి అధిపతి బట్టి పచ్చ కనుక పెట్టుకున్నట్లయితే అది లాకెట్లా చేసి మెడలో వేసుకుంటే వాళ్ళకి కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి. ముఖ్యంగా ఈ పచ్చ పెట్టుకునే వాళ్ళకి పడే వాళ్ళకి ఏంటంటే పచ్చ ఆల్వేస్ మనీ అట్రాక్టివ్ స్టోన్. ఇలా పచ్చ ఎప్పుడు కూడా ఇలా చిటికినేలకే పెట్టాలి. ఇది ఎప్పుడు కూడా జనాన్ని అట్రాక్ట్ చేయడానికి డబ్బుకి బాగా ఉపయోగపడుతుంది. అంటే ఇన్కమ్ పెరగాలన్నా, కీర్తి ప్రఖ్యాతలు పెరగాలన్నా సో వాళ్ళకి ధరించాల్సినటువంటి పచ్చ, పచ్చ వల్ల అంతటి స్ట్రెంగ్త్ అనేది ఉంటుంది అని చెప్పి చెప్తుంటారు. సో దాన్ని ధరిస్తే కనుక కన్యారాశి వాళ్ళు చాలా బాగా సక్సెస్ అవుతూ ముందుకెళ్ళేటువంటి అవకాశం చాలా బాగుంటుంది. ఓకే, ఇంకేం డౌట్స్ మీకు?
సార్ నాకేంటంటే ఇప్పుడు పలానా దగ్గరికి మనం జ్యోతిష్యం చూపించుకోవడానికి వెళ్తే వాళ్ళు ఏం చెప్తారు, మీరు ఎక్కడ పుట్టారు, ఎలా పుట్టారు, ఏం పుట్టారు, డేట్ ఆఫ్ బర్త్ ఏంది, కంపల్సరీ ఏ రోజు పుట్టారు, టైమింగ్స్ ఏంటి, ఇవి ఉంటేనే చెప్తాము అనేసి అంటారు. ఇవి కంపల్సరీ మెయిన్ అంటారా?
కంపల్సరీ ఒక జాతకం కనుక పరిపూర్ణంగా మనం తెలుసుకోవాలంటే అబ్బాయి డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, టైమ్ ఆఫ్ బర్త్ ఏంటి, ప్లేస్ ఆఫ్ బర్త్ ఏంటి, ఇవి తెలిస్తేనే ఈ జాతక చక్రం వేసి చూసి ఈ నక్షత్రానికి ఇది పెట్టుకొని చెప్పడానికి ఛాన్స్ ఉంటుంది.
మీరు కంపల్సరీ అంటున్నారు.
ఎస్, ఒకవే
కొంతమంది దగ్గర ఉండదు, ఏం చేస్తాం?
అప్పుడే మనం ఏం చేస్తామంటే నామాక్షర రాశి, ప్రతి మనిషికి ఏదో ఒక పేరుతో పిలువబడతాడు కాబట్టి జన్మ నక్షత్రము అవి తెలియకపోయినా అతని యొక్క నామము అంటే పేరు ఏ అక్షరంతో మొదలైంది, ఒకవేళ కనుక అతని పేరు కనుక ఈ కన్యారాశిలోకి వచ్చేటువంటి అక్షరాలు అయినట్లయితే దాన్ని బట్టి అది పెట్టుకోవచ్చు. మరి కన్యారాశిలోకి వచ్చిందా ఎలా తెలవాలండి అంటే టో, పా, పి, పిచ్చయ్య, ఇట్లాగనమాట. పిచ్చమ్మ, పిచ్చయ్య, పాపయ్య, పాపమ్మ, పావని, పవనజ, ఇలా రకరకాలుగా ఉంటారు. టోపీ, టో, టోపాస్, ఇట్లా రకరకాల పేర్లతో పిలిచేబడే వాళ్ళు ఉత్తరా నక్షత్రంలోకి వస్తారు కాబట్టి కన్యారాశిలో ఉత్తర నక్షత్రంలోకి వస్తారు. వాళ్ళు ఉత్తర నక్షత్రాన్ని రవి అధిపతి గారు కెంపు పెట్టుకుంటే వాళ్ళకి బాగా పనిచేస్తుంది. ఒకవేళ పూలమ్మ, పోచమ్మ, తర్వాత ఏదైనా హా అనే అక్షరంతో ఏదైనా వచ్చినా, లేదా అనా, షా, షా అంటే షణ్ముఖు, శంకర్, ఇలా షా అనే అక్షరంతో పిలువబడేటువంటి వాళ్ళు. తర్వాత ఈ షా అనే అక్షరం, తర్వాత నా, నాయకి, ఇలాంటి పేర్లతో పిలువబడేవాళ్ళు. తర్వాత ఢ అనే అక్షరంతో పిలువబడేవాళ్ళు. ఒకవేళ ఈ అక్షరాలు ఏదైనా ఉంటే వాళ్ళు హస్త నక్షత్రంలోకి వస్తారు కాబట్టి వాళ్ళు ముత్యం ధరిస్తే చాలా బాగా పనిచేస్తుంది, చంద్రుడి అధిపతి కాబట్టి. ఒకవేళ పేరయ్య, పెద్దమ్మ ఇలాంటివి, లేకపోతే పో పోచమ్మ, పోచయ్య అంటే పా, పో, పి ఇలాంటి అక్షరాలతో పిలువబడే వాళ్ళు చిత్తా నక్షత్రంలోకి వస్తారు కాబట్టి వీళ్ళు కుజుడు అధిపతి పగడం పెట్టుకున్నా కూడా వీళ్ళకి చాలా బాగా కలిసి వస్తూ ఉంటుంది. ఒకవేళ అంటే ఒరిజినల్ తెలిస్తే బెస్ట్, ఒకవేళ తెలియకపోతే కనుక ఈ నక్షత్రాలు తెలియకపోతే పేరును బట్టి మనం పెట్టుకునే ఆనవాయితీ కూడా ఉంది కాబట్టి పేరు కనుక ఈ అక్షరాల్లో నేను చెప్పిన ఈ అక్షరాల్లో టో, పా, పి, పు, షం, అణ, ఢ, పే, పో ఈ అక్షరాలు ఏ అక్షరానికి రిలేటెడ్గా ఉన్నటువంటి కొంచెం దగ్గరగా ఉన్నటువంటి అక్షరాలతో ఏదైనా పేరు ఉన్నట్టయితే వాళ్ళు కమ్స్ అండర్ కన్యారాశి కాబట్టి వాళ్ళు కన్యారాశికి టోటల్ రాశికి అధిపతి బుధుడు కాబట్టి బుధుడికి సంబంధించినటువంటి పచ్చరాయి, గరుడ పచ్చ, గరిక పచ్చ, లేదా పెరిడాట్ లో ఏదైనా ఒకటి వాళ్ళు మెడలో లాకెట్లో ధరిస్తే వాళ్ళకి ఇంకా తిరుగులేదు అనమాట. జీవితంలో చాలా బాగా సక్సెస్ అవుతూ అందులో పచ్చ అనేటువంటిది మనం ముందే చెప్పాను ఏంటంటే అది మనీ అట్రాక్టివ్ స్టోన్ కాబట్టి ఆర్థికంగా బాగా ఎదగాలని తప్పించే వాళ్ళు పచ్చ పెట్టుకున్నట్టయితే అద్భుతమైనటువంటి యోగాన్ని పొందుతారు.
అయితే సార్ ఇదంతా చెప్పారు, చాలా బాగుంది. ఇవి కాకుండా ఇంకా బాగుండాలి అని అంటే ఏం చెయ్యాలి అంటారు? ఇప్పుడు జనరల్ గా మనం వింటూనే ఉంటాం, ఈ జాతకం వాళ్ళు ఈ డ్రెస్ వేసుకోండి, ఈ నంబర్స్ తీసుకోండి వెహికల్స్ కి కానీ ఫోన్ నంబర్స్ కానీ, ఇవి ఫాలో అయితే ఇంకా బాగుంటది అంటారా?
అవును, యాక్చువల్గా మనం ఏంటంటే ఈ రాశి వాళ్ళకి ఈ రాళ్ళు కనుక ఏదైనా పెట్టుకున్నట్లయితే రాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళకి పాజిటివ్ ఎనర్జీని ఇవ్వడానికి ఉపయోగపడతాయి.
అంటే వాళ్ళు ఉన్న శక్తిని పెంచుకోవడానికి ఉపయోగపడతాయి, శత్రువుల్ని దూరం చేయడానికి ఉపయోగపడతాయి. కానీ వాళ్ళు ప్రగతి పదంలో అడుగులు ముందుకేసి సక్సెస్ఫుల్గా రన్ కావాలంటే వాళ్ళకి నార్త్ అండ్ వెస్ట్ డైరెక్షన్స్ మంచిది. ఇంట్లోంచి నార్త్ డోర్ అయితే వెస్ట్ డోర్ గుండా వెళ్ళి ప్రయాణం చేస్తే ప్రతి పని సాధించుకుంటూ వస్తారు. అలాగే విదేశాలకు వెళ్దాం అనుకునే కన్యారాశి వాళ్ళు నార్థన్ కంట్రీస్కో వెస్ట్రన్ కంట్రీస్కో వెళ్ళాలి తప్ప ఈస్టర్న్ సదర్న్ కంట్రీస్కి వెళ్ళకూడదు, కలిసి రాదు. అలాగే వాళ్ళు కనుక ఏదైనా కొనుగోలు చేస్తే ఇల్లు కానీ, షాప్ కానీ, ప్లాట్ కానీ, హౌస్ కానీ, పాస్పోర్ట్, సెల్ ఫోన్ ఏదైనా సరే తీసుకుంటే వాటికంటూ ఒక నెంబర్లు అలాట్ అవుతాయి. ఆ అలాట్మెంట్ నెంబర్ని యాడ్ చేసుకుంటూ పోతే లాస్ట్ సింగిల్ నెంబర్ త్రీ కానీ ఫైవ్ కానీ సెవెన్ కానీ ఎయిట్ కానీ వస్తే విపరీతంగా కలిసి వచ్చే అవకాశాలు చాలా బాగుంటాయి. అలాగే ఇంకొకటి ఏంటంటే ఈ వాళ్ళు ఎప్పుడు ఏ చిన్న ప్రాబ్లం మనసులో అనిపించినా గుమ్మం దాటి బయటికి వెళ్ళేటప్పుడు నార్త్ డోర్ అయితే వెస్ట్ డోర్ గుండా వెళ్ళడం కాకుండా శివుణ్ణి కానీ లక్ష్మీదేవిని కానీ మనసులో ఒక్క టూ సెకండ్స్ ధ్యానం చేసుకుని వెళ్ళినా వాళ్ళ పనులు చాలా బ్రహ్మాండంగా అవాంతరం లేకుండా సక్సెస్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. తర్వాత ఇదే కాకుండా ఏ వారాల్లో కూడా వెళ్తే వీళ్ళకి ఇంకా బాగా ఉంటుందండి అంటే బుధవారం, గురువారం, థర్స్డే, లేదా శనివారం, సాటర్డే, ఈ మూడు వారాల్లో కూడా ఏదైనా ఇంపార్టెంట్ పని మీద పోతే దీనికి రిలేటెడ్ మూడో తారీఖు, ఐదో తారీఖు, ఏడు, ఎనిమిది, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై, ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు, ఏడు, పదహారు, ఇరవై ఐదు, ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు, అంటే దీనికి రిలేటెడ్ డేట్స్లో కానీ లేకపోతే వెన్స్డే, థర్స్డే, సాటర్డే కానీ వీక్లీ త్రీ డేస్లకి, ఫోర్ వన్లకి, ఈ మంత్లీ ఈ ఫోర్టీన్ డేట్స్లకి, రిమైనింగ్ సిక్స్టీన్ డేట్స్ అన్లకి, నెంబర్స్లో ఫోర్ ఆర్లకి, ఫైవ్ వన్లకి, దిక్కులో నార్త్ అండ్ వెస్ట్ అండ్ శివుణ్ణి లక్ష్మిని మనసులో దండం పెట్టుకుని వెళ్తే వాళ్ళకి జీవితంలో అపజయాలు అనేవి రావు.
వెనస్డే,
ఇంకా బాగా పాజిటివ్ ఎనర్జీ ఉండాలి అంటే వాళ్ళు వేసుకున్న ఆడవాళ్ళైతే నైటీస్, డ్రెస్సెస్, బెడ్షీట్స్, బిజినెస్ పెడితే నేమ్ ప్లేట్లు, బోర్డులు, furnitures, everything should be in green. గ్రీన్లో ఏ గ్రీన్ అయినా సరే, dark green, light green, any green, green తర్వాత గ్రే, తర్వాత sky blue, these are most favourable colours. ఇవి వేసుకుని వెళ్తే అపజయం అనేది వాళ్ళ ఖాతాలో రాదు. అద్భుతంగా ప్రతి పని సాధించుకుంటూ ముందుకు పరిగెత్తేస్తూనే ఉంటారు. సో ఉత్తరా నక్షత్రం అయితే రవి అధిపతి కెంపు పెట్టాలి, హస్తా నక్షత్రం అయితే చంద్రుడి అధిపతి ముత్యం పెట్టాలి, చిత్తా నక్షత్రం అయితే కుజుడి అధిపతి పగడం పెట్టాలి. ఒకవేళ ఈ నక్షత్ర పాదాలు మాకు తెలియవు సార్, ఓన్లీ మా చిన్నప్పుడు ఒక పేరు రాసి ఒకటే చెప్పారు అంటే మాత్రం టోటల్ కన్యారాశి ప్రకారం బుధుడు అధిపతి కాబట్టి పచ్చ, గరుడ పచ్చ, గరిక పచ్చ అయితే పెరిడాట్ పెట్టుకోవచ్చు. అట్లాగే ఒకవేళ మీరు రెండో ప్రశ్నగా మీరు అడిగారు సార్ ఈ పర్టికులర్స్ తెలియకపోతే ఎట్లా అంటే నామాక్షర సంఖ్య కూడా నేను చెప్పడం జరిగింది. నామాక్షరాన్ని బట్టి కూడా వాళ్ళ రాళ్ళు పెట్టుకోవచ్చు. ఒకవేళ ఇది కూడా అంటే ఇప్పుడు కాదు అనుకున్నట్లయితే వాళ్ళు ఎప్పుడైనా సరే సార్ ఇది కూడా తెలియదు సార్, అసలు మాకు ఏ రాసో తెలియదు అనుకునే వాళ్ళకి మాత్రం సిక్స్ జేవిఆర్ డోర్స్ ఎప్పుడు తెరిచే ఉంటాయి. దాదాపు ముప్పై ఆరు సంవత్సరాల నుంచి చెప్తూనే ఉన్నాం. మీ డేట్ ఆఫ్ బర్త్ తెలియకపోయినా, ఆఖరికి మీ పేరే మీకు తెలియకపోయినా, అంటే చిన్నప్పుడు ఏం పెట్టారో ఏం పెట్టారో కొంత రకరకాలు చెప్తుంటారు, ఇలా తెలియకపోయినా మీరు ఒక్కసారి సిక్స్ జేవిఆర్కి కనుక విజిట్ చేసినట్టయితే హస్తరేఖలు చూసి చెప్పడం జరుగుతుంటుంది. నేను ముప్పై ఆరేళ్ల క్రితం ఫస్ట్ జాతకం చెప్పేటప్పుడు మా తాతల ముత్తాత నుంచి వచ్చేటువంటి పరంపర ఇది. సో అప్పట్లో నేను అరికాలు చూసి జాతకం చెప్పేవాడిని. ఎందుకంటే నాకు ఎప్పుడు కూడా చిన్నప్పటి నుంచి ఒక క్రియేటివ్ మైండ్ ఉండేది. అంటే చిన్నప్పటి నుంచే ఇప్పుడు పువ్వు పుట్టగానే పరిమళించినట్టుగా నా చిన్నప్పుడు ఏంటంటే అందరూ చేతులు చూసి చెప్తారు, అందరూ నక్షత్రాలు చూసి చెప్తారు, కానీ ఎవరు చెప్పనిది నేను చెప్పి చూపియాలనే ఉద్దేశంతో అరికాలు చూసి చెప్పడం మొదలుపెట్టాను. First thirty six years before హైదరాబాద్లో పాదాచారి లక్ష్మీ గణపతిరావు జమలాపురం అనేవారు. కాకపోతే అది ఏంటంటే ఒక అరికాలు చాలా మొద్దుగా ఉంటుంది, రఫ్గా ఉంటుంది, పగిలిపోయి ఉంటుంది, అసలు కొంతమంది కనిపించదు. కాబట్టి మనం ఇప్పుడు ఇలాగ కూర్చున్న తర్వాత ఇప్పుడు మీ లెగ్ని ఇక్కడ పెడితే మధ్యలో ఒక మిర్రర్ ఉండేది, భూతద్దం, దాని మీద చూసి డీప్గా చూసి చెప్పేవాడిని. అయితే అట్లా రోజుకి ఎంతమందికి చెప్పాల్సి వచ్చేదంటే కేవలం పది మంది పదిహేను మందికి. అయితే నా మైండ్ అనుకున్నా ఇలా అయితే ఎంతమంది లక్షల మందికి ఎప్పుడు చెప్తాను చెప్పలేము. మార్నింగ్ కూర్చుంటే సాయంత్రం వరకు టెన్ మెంబర్స్ దాటలా. ఏంటి అరికాలు చూస్తే అంటే దాంట్లో డీప్ అరిగిపోయి నలిగిపోయి ఉన్న రేఖల్ని బయటికి తీసి చెప్పాలి.
అరికాలు చూస్తూ
సో ఒక కనిపించకపోతే రెండు మూడు సార్లు మేము కాళ్ళు కడిగిచ్చి మళ్ళీ పెట్టమని చెప్పి, లేదంటే ఇంకు రాయించి ఒక అసిస్టెంట్ ఉండేవాడు మా దగ్గర, మొత్తం ఇంకు రోలర్తో కాలుకు రాయించి ఒక వైట్ పేపర్ మీద ప్రింట్ తీసి దాన్ని భూతద్దంతో ప్రింట్ చేసి ఎలాబరేట్ చేస్తూ అలా చాలా కష్టపడాల్సి వచ్చేది. సో ఇది వేస్ట్ అనిపించేప్పుడు మళ్ళీ మేము అనిపించింది అంటే కాదన్నప్పుడు అరిచేతులు చూసి కొంతమందికి ఏం చేస్తారు, సార్ అరిచేతులు చూస్తాను కదా నాకు యాక్సిడెంట్లో చేయిపోయింది సార్ అని వస్తారు కొంతమంది. డేట్ ఆఫ్ బర్త్ తెలియదు, వాళ్ళ పేరెంట్స్ డేట్ ఆఫ్ బర్త్ రాయలేదు, ఓకే జాతకం మాత్రం కావాలి. పోనీ చేతులు చూసి చెప్తాను అంటే ఏమంటాడు, చెయ్యి నాకు యాక్సిడెంట్లో చేయలేదు సార్, ఇప్పుడు మళ్ళీ నా జాతకం కావాలి సార్.
అవును అవును,
అందుకే మేము ఏంటంటే మేము హెయిరాలజీ అంటే వెంట్రుకల్ని చూసి కూడా నేను జాతకం చెప్పడం చెప్పాను. అలా దాదాపు ఒక లక్ష మందికి పైన చెప్పుంటాను. అంటే వెంట్రుకని పట్టుకుని అసలు ఏంటి అసలు హెయిర్ వీళ్ళది, దీన్ని బట్టి కూడా నేను జాతకం అనేది అప్పట్లో చెప్పేవాడిని. ఆఖరి అది కాదు అనుకున్న తర్వాత ఆఖరికి పుట్టుమచ్చలు, వాళ్ళకి ఎక్కడున్నాయి పుట్టుమచ్చలు అడిగి దాన్ని బట్టి కూడా నేను జాతకం ప్రతి ఇట్లా నేను అంటే నా సబ్జెక్ట్స్ ఒకటని కాదమ్మా చాలా ఉన్నాయన్నమాట.
ప్రతి ఒక్కటి రేఖలు అన్ని
ఆ తర్వాత అంటే మొదట ముప్పై ఆరు సంవత్సరాల్లో మొదటి ఆరు సంవత్సరాలు ఇలా జాతకాలే చెప్తూ వచ్చేవాడిని. ఆ తర్వాత వాళ్ళు రెమెడీస్ కోసం రత్నాలు అడుగుతుంటే అప్పుడు నేను రత్నాల్ని కూడా ఇంట్రడ్యూస్ చేయడం అనేది జరుగుతూ వచ్చింది. ఆ తర్వాత రత్నాల్ని ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత అబ్బబ్బా ఇన్ని రకాల రత్నాలు ఉంటాయా ఇంకా చాలా అనేది వచ్చిన తర్వాత నెట్ ఎప్పుడైతే అవైలబిలిటీలో రావడం మొదలు పెట్టిందో ప్రపంచవ్యాప్తంగా మనకు కొంతమంది నెట్లో సెర్చ్ చేసి సార్ ఏదో రకరకాల స్టోన్స్, ఏదో అలెగ్జాండ్రియా అట సార్, ఆ రాయి మీ దగ్గర ఉందా, మీ దగ్గర ఇంత రాళ్ళు ఉన్నాయన్నారు కదా, ఇలా అంటుండడం వల్ల అప్పుడు మాకు ఒకటి ఐడియా వచ్చింది.
అవును,
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ ఉంటుంది, సిక్స్ జేవిఆర్ భూమి చుట్టూ తిరగాలనే కాన్సెప్ట్ పెట్టుకుని మేము దేశ దేశాలు సంచరించి రకరకాల దేశాల నుంచి
ప్రతి ఒక్క జాతి రత్నం మా దగ్గర అవైలబుల్ గా ఉంటది కదా సార్?
మొత్తం నవరత్నాలకి సంబంధించింది కాకుండా రత్నాలే కాకుండా సెమీ ప్రీసియస్ స్టోన్స్ అని నలభై రెండు రకాలు ఉంటాయి. ఉపరత్నాలు, జాతి రత్నాలు, ఉపరత్నాలు, ఉపరత్నాలు ఉంటాయి, నవరత్నాలు ఉంటాయి. ఇవి కాకుండా ప్రత్యేకమైనటువంటి ప్రత్యేకత కలిగిన ఒక మహిమాన్వితమైనటువంటి స్టోన్స్ కూడా ఉంటాయి. అవి దేశ దేశాలు సేకరించి మేము తీసుకొచ్చాం. కాబట్టి అందరికీ మేము ఏం చెప్తుంటాం, బాబు మా సిక్స్ జేవిఆర్ అనేది ఒక షోరూమ్ కాదు, ఇది ఒక మ్యూజియం. ఈ మ్యూజియంని దర్శించినా మీకు పుణ్యమే వస్తుంది. అంటే రోజుకి మీరు చెప్తే నమ్మరమ్మా, మా ఆఫీసు క్లోజ్ ఉన్నా సరే, కన్సల్టెన్సీ ఆఫీస్ క్లోజ్ ఉన్నా సరే, సార్ ఈరోజు మేము దిగాము, గౌలిగూడ బస్ స్టాండ్లో దిగాము, లేకపోతే శంషాబాద్ ఎయిర్పోర్ట్లో దిగాము, మేము మద్రాస్ నుంచి వచ్చాం, మీ వీడియో చూస్తుంటాం, మ్యూజియం మ్యూజియం అన్నారు కదా, మేము ఇక్కడ హైదరాబాద్ సైట్ సీయింగ్కి వచ్చాం, చాలా చూస్తున్నాం, మీ మ్యూజియం కూడా ఒకసారి చూడాలి, ఇంత దూరం వచ్చామని అనుకుంటున్నాం, సో మాకు మీ ఆఫీస్ ఉంటుంది, మా మా మ్యూజియం twenty except fry except Friday తప్ప మా మ్యూజియం మిగతా ఆల్ డేస్ ఉంటుంది.
సార్ మా office numbers కి calls messages వస్తాయి. అవును,
అక్కడ సెక్యూరిటీ గార్డులు ఉంటారు, ఎందుకంటే చాలా విలువైనటువంటి రాళ్ళు కాబట్టి వెళ్ళి ఇట్లా మేము పలానా చోటు నుంచి వచ్చామని చెప్తే వాళ్ళు మేము లేకపోతే మొత్తం మ్యూజియం అంతా చూడొచ్చు.
చూసుకోవచ్చు.
దాదాపు పదహారు దేశాల నుంచి తెప్పించబడినటువంటి అతి వాల్యుబుల్ జెమ్స్, రఫ్ స్టోన్స్ మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయన్నమాట.
కొంతమంది స్టోన్స్ చూడడానికి ఎక్కడికెక్కడికో వెళ్తారు, ఇంకా అవసరం లేదు.
సో అసలు అవసరం లేదు. ఇక్కడ చూస్తే దేశ దేశాలు తిరిగి చూసి వచ్చినట్టే ప్రాక్టికల్ని వేరే వాళ్ళు దూరం నుంచి టచ్ చేయకుండా అలా చూసి వెళ్ళండి అంటుంటారు. ఇప్పుడు మీరు ఎక్కడ బయట మ్యూజియంలోకి వెళ్ళినా చూడండి, ఆ గ్యాలరీలో పెట్టిన చేయి పెట్టినవారు బాబు అని అక్కడ సెక్యూరిటీ దూరం దూరం అంటుంటారు. మేము మీకు ఎంత ఇంత ఫ్రీ సర్వీస్ చేస్తున్నామంటే మీరు వచ్చి ఆ రత్నాన్ని చేతిలో పట్టుకుని పుణ్యం సంపాదించుకోండి, అక్కడ పెట్టండి. అర్థం లేదు అంటే అంత వాల్యుబుల్ రఫ్స్ కూడా మేము అక్కడ అవైలబిలిటీ చేసాం. సో నేను జనాలకి ఏం చెప్తానంటే, రాశి చక్రం చూసి మీకు ఈ రాళ్ళు పెట్టుకోండి అని చెప్పినప్పుడు వాళ్ళు అది జెన్యూన్ స్టోన్ పెట్టుకుంటేనే ఆ ఫలితాలు ఉంటాయి తప్ప ఒక synthetic stone, glass stone, imitation stone, లేకపోతే హీటెడ్ స్టోను, ట్రీటెడ్ స్టోను, ఇలా రకరకాలు ఉంటాయి. అలాంటివి ఏవో పెట్టేసుకుని సార్ పని కాలేదంటే ఎట్లా? కాబట్టి ఒకవేళ మా దగ్గర రాలేని వాళ్ళు ఉన్నట్లయితే అక్కడ మీ దగ్గర కొనుక్కున్నా పర్లేదు, కానీ ల్యాబ్ టెస్ట్ చేయించుకోండి. మా సిక్స్ జేవిఆర్లో ఎంత facilities, number one free consultancy, number two ఓపికతో చెప్తాం, నెంబర్ త్రీ ఏంటంటే మ్యూజియం ఉంది, ప్రపంచవ్యాప్తంగా చూడలేని రాళ్ళు మీరు చూసుకోవడానికి, రాళ్ళని పట్టుకోవడానికి కూడా మీకు పర్మిషన్ ఇస్తాం. ఇది కాకుండా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఉన్నటువంటి ల్యాబ్ ఉంది మా దగ్గర. ఒకవేళ వేరే ఎక్కడో కొనుక్కున్న రాళ్ళు కూడా ఒరిజినల్ కావు తెలుసుకోవాలంటే మా దగ్గరికి వచ్చి తెలుసుకుని సర్టిఫికేషన్ చేసినటువంటి కార్డ్స్ ఇస్తాం. ఆ సర్టిఫికేట్ని పట్టుకుని మీరు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికి వెళ్ళినా సేమ్ రిపోర్ట్స్ వస్తాయి, అంత జెన్యూన్ రిపోర్ట్స్ కూడా ఇస్తాం. ఇంత సర్వీస్ కూడా everything in free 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 ఇంతగానో చెప్తున్నప్పుడు మీకు మరి సార్ మరి ఏంటి సార్ ఇంత ఫ్రీగా చెప్తున్నారు, థర్టీ సిక్స్ ఇయర్స్ నుంచి ల్యాక్స్ ఆఫ్ అంటే నాతో చెప్పించుకుని కంప్లీట్ అయిపోయి వెళ్ళిపోయిన వాళ్ళు థర్టీ వన్ ల్యాక్స్ దగ్గర దగ్గర ఉంటారు. అంతమందికి చూశాను. సినిమా యాక్టర్స్, మాజీ సీఎంస్, ఎమ్మెల్యేస్, కార్పొరేటర్స్, నా not one పెద్ద పెద్ద ప్రముఖ వ్యాపారవేత్తలు అందరూ కూడా నన్ను విజిట్ చేసుకుని వెళ్ళే వాళ్ళే ఉన్నారు చాలామంది. అయితే నేను చెప్పేది ఏంటంటే ఫ్రీ కదా వచ్చి మరి ఏంటి సార్ అంటే నేను కూడా ఫీజు తీసుకుంటాను. ఏం ఫీజు తీసుకుంటాను అనేది ఒక డౌట్. ఇదేంటి సార్ అన్ని ఫ్రీ అన్నారు మళ్ళీ ఫీజు అంటున్నానంటే, అంటే నేను వాళ్ళ నుంచి తీసుకునేది విశ్వాసం ఫస్ట్ పాయింట్. నెక్స్ట్ వాళ్ళ ఓర్పు. అంటే ఫ్రీగా చెప్తున్నాను కాబట్టి ఇప్పుడు సపోజ్ ఒక పదివేలు ఇరవై వేలు ఫీజు తీసుకుంటే ఐదారు మంది ఉంటారు బయట ఆఫీస్లో, it's okay. కానీ ఫ్రీ కాబట్టి నా దగ్గర రోజుకి డెబ్బై నుంచి ఎనభై మంది, వందల మంది లైన్లో ఉంటారు.
దయచేసి మీరు చెప్పించుకునేదే ఫ్రీ అంటున్నప్పుడు నా కమర్షియల్ మైండ్ లేదు కాబట్టి లోపల కూర్చున్న వానికి క్లియర్గా చెప్తా. బయట ఎంతమంది వెయిట్ చేసి నాకు అవసరం లేదు, వచ్చిన వాళ్ళు సాటిస్ఫై అయిన తర్వాత వెళ్ళిపోతారు, అప్పుడు రెండో వ్యక్తి వస్తాడు. కుదరలేదు, వెయిట్ చేయలేకపోయారు, వెళ్తాడు, రెండో రోజు వస్తాడు, మాకు అవసరం లేదు. ఎందుకంటే మేము అయ్యో ఇతను ఇతను వేస్ట్, ఇతను ఫీజు ఇవ్వడు, ఇతను తొందర పంపించేసి వేరే వాడిని అంటే వాడని ఇస్తాడేమో అని యావ మాకు లేదు కదా. సో కాబట్టి మంచిగా ఫ్రీగా చెప్తుంటా. అప్పుడు మీరేం చేయాలి, నాకు మీరు ఇచ్చే దక్షిణ ఏంటంటే ఓర్పుతో కూర్చోవాలి. అబ్బా ఇంత మంచి జెన్యూన్ సబ్జెక్టు జెన్యూన్ ప్లేస్లోకి వచ్చినప్పుడు పేషెన్స్ మనకు అవసరం అనుకుని రావాలి కదా. రారు. ఇక్కడికి వచ్చి ఏం చేస్తారు, ఎమ్మెల్యేతో ఫోన్ చేయిస్తారు, మినిస్టర్తో ఫోన్ చేయిస్తుంటారు, ఏ కార్పొరేటర్తో ఫోన్ చేయిస్తుంటారు, లేదా లోకల్ రౌడీ షీటర్స్తో ఫోన్ చేస్తుంటారు, లేదా పోలీస్ ఆఫీసర్ కమిషనర్ వాళ్ళతో ఫోన్ చేస్తుంటుంటారు. సార్ వాడు మాకు చాలా క్లోజ్ ఉన్న వాళ్ళు సార్, ముందరితో పిలవండి అంటే ఒక్కటి బాగా థింక్ చేయండి. పొద్దు నుంచి తిండి తిప్ప లేకుండా లైన్లో కూర్చున్న వాళ్ళు నువ్వు ఎక్కడి నుంచో రికమెండ్ చేసి గబక్కన దూరిపోయి, ఇప్పుడు నువ్వు దూరిపోయిన వాడు నువ్వేం చేయాలి, అరే జనం చాలా మంది ఉన్నారు బయట, నేను రికమెండేషన్తో వచ్చా, ఒక్కటి రెండు అడిగిపోదాం సార్ ఇన్ఫర్మేషన్ దొరకదు కదా అని అడిగిపోవాలి కదా, పోరు. నేను ఏదో రికమెండేషన్ చేయించుకోవచ్చాను కాలు మీద కాలు వేసుకుని గంట సేపు చెప్తే జెన్యున్ పర్సన్ ఎంత బాధపడతాడు.
అవును అవును.
సో కాబట్టి నేను మిమ్మల్ని అడిగే దక్షిణ ఏంటంటే ఒకటి విశ్వాసం, అంటే నన్ను నమ్మండి, నెక్స్ట్ ఓర్పు.
ఓర్పు.
ఓకే, అవి రెండు నేను మీ దగ్గర నుంచి తీసుకునేటువంటి దక్షిణలు. దయచేసి ఎవరితో రికమెండేషన్ చేయించుకోకుండా సహనముతో ఓర్పుతో వచ్చి చక్కగా విని పాటించండి. నేను నా దగ్గర చెప్పించుకున్నారు కాబట్టి నా దగ్గరే కొనాలనే రకం మనిషిని కాదు, మీకు నచ్చిన చోట కొనుక్కోండి.
అవును. కొనుక్కోండి,
కానీ మీకు సర్వీస్ ఎంత బాగా చేస్తున్నానంటే వచ్చింది అక్కడ రాళ్ళు మొత్తం చెక్ చేసుకోండి, చూసుకోండి, ధరలు కనుక్కోండి, వెళ్ళిపోండి.
చూసుకోండి, డిఫరెన్స్ తెలుసుకోండి.
మీకు పది రూపాయలు తగ్గినా ఎక్కడ తగ్గితే అక్కడ కొనేయండి.
అవును. ఆ
నా దగ్గర కొనలేదు కాబట్టి అది మీరు మంచిది కాదని నేను అన్ను.
అన్నారు. అవును.
ల్యాబ్ టెస్ట్ చేయించుకోండి, సేమ్ రిపోర్ట్స్ వస్తే it's okay, రిపోర్ట్ రాకపోతే మాత్రం పెట్టి దండ కదా కదా.
ఉమ్. okay. ఆ ఖచ్చితంగా మీ దగ్గరికే రావాలి మళ్ళీ. అవును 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 అవును.
ఎందుకు వాళ్ళు తెలుసుకుంటారు కానీ వేరే చోట ఉంటాయి. ఇప్పుడు ప్రపంచంలో నేనే అని అన్ను ఉంటాయి, కాకపోతే వాళ్ళు నాలాగా ఫ్రీ సర్వీస్ ఎందుకు చేస్తారు, నాలాగా తక్కువగా ఎందుకు అమ్ముతారు కదా.
అట్లా వచ్చిన వాళ్ళు చాలా మంది ఉంటారు కదా సార్ మీ దగ్గరికి. అవును అవును. ఆహా లేదు, మోసపోయాక వచ్చే వాళ్ళు చాలా మంది ఉంటారు కదా మీ దగ్గరికి.
ఎస్ ఎస్ అబ్బో పెద్ద పెద్ద అంటే మనం పేర్లు ఛానల్లో చెప్పకూడదు కానీ పెద్ద పెద్ద జ్యువెలరీ షాప్స్లో కూడా డూప్లికేట్ అని వచ్చిందని వచ్చి మా దగ్గర ఏడ్చి తిరిగి వెళ్తుంటారు.
ఆ అవును అవును
అరే సార్ ఇంత డూప్లికేట్ వచ్చింది ఇదేంటి సార్? మరి అదే బాబు, మరి చెప్పి చచ్చేది అదే, ఒరిజినల్ రాళ్ళు పెట్టుకోండి, టెస్టింగ్ చేసి పెట్టుకోండి, ఖచ్చితంగా పని జరుగుతుంది. తర్వాత చాలా మందికి ఒకటి ఏంటి జరుగుతుందంటే అమ్మా, ఈ రత్నం పెట్టుకుంటే పని అవుతుంది అన్నారు కాబట్టి ఇది పెట్టుకుంటే నా పని అయిపోవాలనుకుంటారు. కాదు, నువ్వు ఇప్పుడు నువ్వు రత్నం పెట్టుకుంటే ఇప్పుడు బయ ఇప్పుడు నువ్వు బయటికి వెళ్తున్నావు, బయట కుంభవృష్టి బా ఏ సార్ నేను వెళ్ళొస్తాను సార్ అంటావు, బయట కిటికీలో చూస్తాను పెద్ద కుంభవృష్టి వాన పడుతుంది, అయ్యో ఎలా వెళ్తావు అమ్మా, ఆగో ఈ గొడుగు పట్టుకుని వెళ్ళు అని అంటావు.
అవును.
గొడుగు పట్టుకుని వెళ్తావు, తడిసిపోతావు. తెల్లారు వచ్చి సార్ మీరు గొడుగు ఇచ్చినా తడిసిపోయాను సార్ అంటే, గొడుగు లేకుండా వెళ్ళి తడిచిన వాళ్ళకి గొడుగుంటే తడిచిన వాళ్ళకి తేడా లేదా?
ఉంటది.
ఫిఫ్టీ పర్సెంట్ తడుస్తావు, ఫిఫ్టీ పర్సెంట్ తడవుగా. అంటే నువ్వు గొడుగు పట్టుకున్నంత మాత్రాన వాన ఆగదు, ఉధృతం తగ్గుతుంది.
అవును.
అలాగే gemstones అన్నీ కూడా ఏంటంటే మీ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసే శక్తిని మీకు ఇస్తుంది, ప్రాబ్లమ్ని పూర్తిగా మార్చదు. అది గుర్తుపెట్టుకోవాలి మీరు. ఆ కెపాసిటీ. ఇప్పుడు రాముడు దేవుడు అంటుంటావు, వెళ్ళి విల్లు ఎందుకు పట్టుకున్నాడు, డోలకెందుకు పట్టుకున్నాడు అంటే తనకు ఒక ఎక్విప్మెంట్ అవసరం కదా. విజయం సాధించాలంటే ఒక డోలు కావాలి, రెండు అవన్నీ ఎక్విప్మెంట్స్.
కదా. సో నేను బాణం పట్టుకున్నాను కాబట్టి ఎదుటివాడు చచ్చిపోవాడు చావడు.
అవును
నువ్వు ప్రాంప్ట్గా చూసి కొట్టాలి, కరెక్ట్గా ఎదుర్కోవాలి, కానీ నీకు పనిముట్టు అవసరం. సో నీ పరిస్థితులు ఎదుర్కొనే శక్తినిచ్చేవే ఈ gemstones.
అవును,
చాలామంది ఆ gemstones అవి అర్థం కాక ఎందు చాలా మంది జనాలు ఎక్కడ మోసపోతుంటారంటే, ఏదో రాయి పెట్టాడు సార్, అది పెట్టుకున్న పని అయితే కొనుక్కున్నా సార్, నాకు ఏ పని కాలేదు సార్, అది పెట్టుకుంటే అంటే వారు ఎందుకు అవుతుందిరా, నువ్వు నీ ప్రయత్నానికి వెన్నుముక లాంటిది అది, అదే మొత్తం పనిచేయదు.
పెట్టగానే జీవితాలు మారిపోవాలి అంటారు. అవును,
ఇది నేను ప్రతి ఎపిసోడ్లో చెప్పినా వాళ్ళు మళ్ళీ మొదటికే వచ్చి అడుగుతూనే ఉంటారు.
వచ్చేస్తారు. అవును
వాళ్ళు అంతే, ఇంక మనం ఏం చేయాలి. అందుగురించే నేను చెప్పేదంటే ఇకైనా సరే జెన్యూన్ రాళ్ళు తీసుకోండి, మంచి చోట టెస్ట్ చేయించండి.
అవును
ఈవెన్ ఆఖరికి నేను వాళ్ళు ఇచ్చే సలహా, మీరు ఇంకెక్కడో కొనుక్కున్నా ఎక్కడో టెస్ట్ చేయించుకున్నా పెట్టుకునే ముందు ప్రతి రత్నానికి ఒక బీజాక్షరి మంత్రం ఉంటుంది, అది కూడా నేను ఫ్రీ కాబట్టి మీరు వచ్చి నాతో మంత్రం చదివించుకుని వెళ్ళిపోండి.
ఉంటుంది.
మీరు మంత్రం చదువుకోవడానికి వచ్చినప్పుడు ఈయన దగ్గర కొనలేదు కాబట్టి వేరే వేరే చోటు చేయించలేదు కాబట్టి ఈయన పూజ చేయడం అని అనుకోవద్దు. నేను ప్రతి సర్వీస్ ఫ్రీ అని చెప్తున్నాను. సో యూటిలైజ్ చేసుకోండి, బాగుపడండి. దానికంతకని ఇంకేం లేదు, ఇంతకంటే ఎవరు చెప్పరు.
ఇంతకు మించి క్లియర్ గా ఎవరు చెప్తారు sir? Yes right sir, thank you sir, చాలా చక్కగా వివరించారు.
ఓకేమ్మా, సంతోషం అమ్మా.
సో చూసారు కదండి సార్ కన్యరాశి గురించి ఎంత బాగా చెప్పారో. అలాగే ఒరిజినల్ రాళ్ళు మాత్రమే ధరించాలని సార్ చెప్తున్నారు. సో ఒరిజినల్ రాళ్ళు మనకి ఎక్కడ అవైలబుల్ గా ఉంటాయంటే సిక్స్ జేవిఆర్ మాత్రమే అవైలబుల్ గా ఉంటాయి. సో లేట్ చేయకుండా కింద స్క్రోల్ అయ్యే నంబర్ కి కాల్ చేసి ఆర్డర్ తీసుకోండి. సో ఇంకా మంచి మంచి కంటెంట్ కావాలి అనుకుంటే సిక్స్ జేవిఆర్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.